చాలాసార్లు దేవుడు మన క్రిటికల్ టైంలో మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటాడు. నేను అప్పుడు నువ్వు హాస్పిటల్లో బెడ్ రిడన్ అయినప్పుడు, ఇక బ్రతకను అనుకున్నప్పుడు నువ్వు నా ప్రార్థన చేశావు, నేను నిన్ను బ్రతికించాను. అప్పుడు నువ్వు ఒక కమిట్మెంట్ చేసుకున్నావు ఆ దేవుడిని. అప్పుడు నీ లవ్ అఫైర్ బ్రేక్ అయినప్పుడు, నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళిపోయినప్పుడు, నేను ఎవరు పట్టించుకోకపోతే నేను that God who really comforted you. అప్పుడు ఏమన్నావు? ఇంకెప్పుడు చేయను ప్రభా, ఇక నీ సేవ చేసుకుంటాను. That God. చాలా మంది జీవితాల్లో there are some critical moments, there are some vital moments, there are some rare moments when God really dealt with you personally. దేవుడు మీతో పర్సనల్గా డీల్ చేసి మీ హృదయాలను ఒప్పించి మీ చేత కొన్ని తీర్మానాలు చేయించుకొని మీకు ఒక కన్విక్షన్ ఇచ్చిన సందర్భాలు, తన పిలుపిచ్చిన సందర్భాలు ఉంటాయి. అండ్ కాలక్రమంలో మీరు దాన్ని మర్చిపోతారు. How sad it is. దేవుడు నన్ను రమ్మంటున్నాడండి, బట్ నేనేంటో ఇంకా ఉద్యోగంలో ఉన్నానంటే ఏమనాలి వాళ్ళు? ఆ పని చేయమని దేవుడు నాకు చాలాసార్లు గుర్తు చేస్తూ ఉంటాడు, ఏంటో చేయలేకపోతున్నానంటే ఏమనాలి?